అందరికీ నమస్కారాలు. అలాగే వేదిక ముందు ఆసీనులైన ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. పెద్దలందరూ మాట్లాడేశారు, మాట్లాడడానికి ఏం మిగలేదు. కానీ నేను ఒక 2 నిమిషాలు మాత్రం మాట్లాడతాను. మనమందరము ఈరోజు తిరుపతిలో నివాసం ఉన్నామంటే, ఆ దేవదేవుని పాదపద్మం చెంత ఉన్నామంటే మనందరికీ కూడా పూర్వజన్మ సుకృతం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అలాంటి దేవదేవుని పాదపద్మముల దగ్గర మనమందరం ఉన్నాము. అలాంటి మన మధ్యలో నుంచి వచ్చిన ఒక బి నారాయణ రెడ్డి గారు అనే మనిషి, దాతృత్వం అందరికీ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా డొనేట్ చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ సంపాదనలో కొంత తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. కానీ ఆ అమౌంట్ తీసుకొని ఒక 15 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఒకటే డేట్లో, అది కూడా ఫిబ్రవరి 3 నుంచి ఫిబ్రవరి 8 వరకు 6 రోజులు 15 సంవత్సరాలు క్రమం తప్పకుండా ఒకటే తేదీలో నిర్వహిస్తున్నారంటే అది చాలా చాలా గొప్పతనము. మేము అందించే దాతృత్వం కన్నా, మేము అందించే ఆ అమౌంట్ కన్నా కూడా ఆ అమౌంట్ని పూలప్ చేసి ప్రతి ఒక్కరిని పర్సూ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా నిర్వహిస్తున్నారంటే నిజంగా ఆయనకి ఎప్పటికీ నా అభినందనలు తెలుపుకుంటూనే ఉంటాం మనము. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మనం అందరం చూస్తుంటాము, ఈ రోజుల్లో సినిమాలు చాలా మంది సినిమాలకు వెళ్తారు. కానీ సినిమా నుంచి సినిమాకి వెళ్ళాలంటే డబ్బు పెట్టి వెళ్ళాలి. సినిమా నుంచి బయటకు వస్తున్నామంటే మనం ఏం సందేశాన్ని తీసుకురావట్లేదు. కానీ ఇలాంటి కళాక్షేత్రాల్లో నాటికలు ప్రదర్శిస్తుంటే మనం డబ్బు పెట్టకుండా కళాక్షేత్రంలోకి ప్రవేశించవచ్చు. కానీ డబ్బు పెట్టకపోయినా మనం బయటకు వస్తే ఒక మంచి సందేశం ఉంటుంది ప్రతి ఒక్క నాటికలో. ఎందుకంటే ఇప్పుడు ఇంతకు ముందు చూసిన నాటికలో అమ్మకో ముద్దు అని ప్రదర్శించారు. నిజంగా అలాంటి విలువలు మన సమాజానికి చాలా చాలా అవసరం ఈ రోజుల్లో. ప్రతి ఒక్క మనిషికి పుత్ర సంతానము, పుత్రిక సంతానం ఉంటారు. కానీ వాళ్ళు ఎక్కడో చదువుతుంటారు, ఏదో ఉద్యోగాలు చేస్తుంటారు, మంచి సంబంధాలు అనేటివి ఉండవు. కానీ ఈ రోజు ప్రదర్శించిన నాటిక మనందరికీ ఒక కనువిప్పు కావాలి. మనమందరం కూడా మనకు జన్మనిచ్చిన మన తల్లిదండ్రులను ఎప్పుడు కూడా మనం మంచిగా చూసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరూ సంపాదిస్తారు, కానీ సంపాదించిందంతా దాంట్లో కూడా ఒక ముఖ్య ఉద్దేశం ఉంది నాటికలో. సంపాదించింది అంతా కూడా మన కోసమే వాడుకోకుండా సమాజ సేవ కూడా ఉపయోగిస్తే, ఆ సమాజ సేవకు ఉపయోగించినప్పుడు దాని నుంచి వచ్చే తృప్తి ఇక మీరు ఎంత సంపాదించినా, ఎంత ఆస్తులు మిగలబెట్టినా కూడా కలగదని నా యొక్క అభిప్రాయము. సో ఇక్కడికి వచ్చిన ప్రేక్షక మహాశయులు అందరూ కూడా తన వంతు ఇలాంటి మంచి కార్యక్రమానికి సహాయం చేస్తే అది చాలా మంచిగా ఉంటుంది. సో కళ ఒకప్పుడు పాత రోజుల్లో కళలు చాలా మంచిగా ఉండేటివి, కళాకారులను బాగా ప్రోత్సహించే వాళ్ళు. కానీ ఈ మధ్య మన ఆధునిక యుగంలో ఫేస్బుక్లు, ట్విట్టర్స్, సినిమాస్ వీటికన్నిటికీ అలవాటు పడిపోయి కళాకారుల్ని ఆదుకోవట్లేదు. కానీ బిఎన్ రెడ్డి లాంటి వాళ్ళు ప్రతి ఒక్క ఊరిలో ఉద్భవించి ఇలాంటి కళలు మరింటి ముందుకు తీసుకోవాలని ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క ఈ చిన్న విన్నపాన్ని మనస్ఫూర్తిగా విన్నపిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.